Unknown. YouTube hyphenation point unknown. Kodagudu Pulusu Okasari Apple Un Unknown. YouTube hyphenation point unknown.
Hi friends, live comments అయితే రావట్లేదు ఫ్రెండ్స్. హాయ్ అండి వెంకట గారు, లైవ్ కామెంట్స్ రావట్లేదు ఎందుకనో ఆగిపోయాయి.
Hi friends, live comments.
3656 అంటున్నారు. ఏం మాట్లాడదు ఏంటి? ఆ కామెంట్స్ రావట్లేదండి, ఒక్క కామెంట్ కూడా రావట్లేదు ఎందుకనో నా లైవ్కి. ఇప్పుడు ఇందాకలో వచ్చింది లైవ్, కామెంట్స్ ఆగిపోయాయి. అందుకని మళ్ళీ ఆపి మళ్ళీ పెట్టాను. కామెంట్స్ అయితే రావట్లేదు. ఇంకా నేను విడిగా చూసి. హాయ్ గుడ్ ఆఫ్టర్నూన్ సిస్టర్ అంటున్నారు. హాయ్ అండి నాగమణి గారు, వెరీ వెరీ thanks లైవ్కి వచ్చినందుకు. లైవ్ ఏంటో కామెంట్స్ కాని రావట్లేదండి, ఇంకా టీవీలో చూసి మీకు ఇస్తున్నాను. కామెంట్స్ రావట్లేదు ఈరోజు ఉదయం నుండి, ఏ కామెంట్స్ రావట్లేదు, లైవ్ కామెంట్ రావట్లేదు, మామూలు కామెంట్స్ కూడా ఆగిపోయాయి. ఏంటో ఒకసారి చూసుకోవాలి. వెంకట్ గారు హాయ్ అండి, హాయ్, వెరీ వెరీ thanks అందరికీ. లైవ్లో ముగ్గురు ఉన్నారు, అందరూ సపోర్ట్ చేయండి. లైవ్ అనేది కామెంట్స్ అయితే నాకు రావట్లేదు, ఇంకా నేను విడిగా అయితే చూసి చదువుతున్నాను. అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఆడుకో. నేనేం చూడను, నొక్కడం కూడా నొక్కలేదు. కామెంట్స్ అనేది రావట్లేదు ఎందుకను. పెట్టు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ కామెంట్స్ రావట్లేదు. లైవ్ ఏంటి ఇలా వస్తుంది? ఈ ఫోన్లో చూసి చదువుతాను. ఇక్కడ కామెంట్స్ వస్తున్నాయి కానీ నాకు కామెంట్స్ అయితే రావట్లేదు ఫ్రెండ్స్. ఏమీ అనుకోకండి, అందరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. హాయ్ కేశవ్ గారు, హాయ్. కామెంట్స్ రావట్లేదు నా లైవ్కి ఎందుకను. వదిలేసి వదులు. కేశవ్ గారు చెప్పండి. హాయ్ వెంకట్ గారు, హాయ్, వెరీ వెరీ thanks అండి లైవ్కి వచ్చినందుకు. అందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ ఏంటో కామెంట్స్ అనేది సరిగ్గా రావట్లేదు. లైవ్ సెట్టింగ్ చేసుకోవాలి. లైవ్లో ముగ్గురు ఉన్నారు, అందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. గారు లైక్ చేశారా? కేశవ్ గారు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. లైవ్లో నలుగురు ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను. లైక్ చేసా, ఓకేనండి వెంకట్ గారు, వెరీ వెరీ thanks. లైవ్లో ఐదుగురు ఉన్నారు, అందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్స్ అయితే రావట్లేదు ఎందుకనో.
కర్రీ వండుతున్నావా? చికెన్ కర్రీ చేస్తున్నానండి వెంకట గారు. కామెంట్స్ రావట్లేదండి వెంకట గారు, వేరే ఫోన్లో చూసి మీకు కామెంట్స్ చదువుతున్నాను.
చికెన్ కర్రీ అంటే ఏంటిది?
కామెంట్స్ ఈరోజు ఉదయం నుండి నా ఫోన్కి ఏ కామెంట్స్ ఎవరు కామెంట్స్ రావట్లేదు. యూట్యూబ్లో చూసి సెర్చ్ చేసుకోవాలి. లైవ్లో నలుగురు ఉన్నారు, అందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. చికెన్ కర్రీ చేస్తున్నా.
నిమ్మకాయ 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 నాకు దొరికింది, కోడికాయ దొరికింది.
మరి మాకు మీకు కూడా ఉందండి, అందరూ వచ్చేయండి. నేను తింటే మీరు అందరు తిన్నట్టే ఫ్రెండ్స్. వెరీ వెరీ thanks లైవ్కి వచ్చినందుకు. అందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
టమాటా కోసేసా.
లైవ్లో ముగ్గురు టమాటాలకి మాకు లైవ్లో ముగ్గురు ఉన్నారు, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇదిగోండి టమాటా కోసేసా.
కామెంట్స్ పెట్టండి, చకచక రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. 2 లైక్లు వచ్చాయి. లైవ్ ఆపి ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేస్తాను. టైం ఎంత అయింది? ఇంక ఈ లోపల వంటగడ అయిపోతుంది. 1ంటికి పెడతాను లైవ్. వెంకట గారు 1ంటికి వచ్చేయండి లైవ్కి. కామెంట్స్ రావట్లేదు కదా, అర్థం కావట్లేదు నాకు. కామెంట్స్ అనేది ఒకసారి యూట్యూబ్లో చూసి కామెంట్స్ అయితే ఆన్ చేసుకుంటాను. కామెంట్స్ అయితే ఆన్ కాలేదు. లైవ్లో 5 ఉన్నారు, సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.
కోసేసాను, చేసేద్దాం. ఇంకా పచ్చిమిరకాయ
కొయ్యి మాకు టమాటాలు కొయ్యి మాకు. ఏ కామెంట్స్ ఆన్ కావట్లా.
ఏం చేస్తున్నారు? Miss you, see your later. Okay okay, ఖచ్చితంగా మళ్ళీ పెడతానండి. ఏంటో కామెంట్స్ అనేది రాకపోతే ఎలా, అందుకని చూద్దాం అనుకుంటున్నాను. లైవ్లో ఐదుగురు ఉన్నారు, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఒక్క కామెంట్ కూడా ఆన్ కావట్లేదు, అందుకని ఆలోచిస్తున్నా.
చి చి లే చి.
కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. 5 లైక్లు వచ్చాయి, వెరీ వెరీ thanks. ఐదుగురు లైక్ చేశారు, సపోర్ట్ చేయండి ప్లీజ్.
అది
కార్తిక్ గారు హాయ్ అండి. కార్తిక్ గారు కామెంట్స్ ఏంటో రావట్లేదు. హాయ్ అండి.
కార్తీక్ గారు, కార్తీక్ అంటే కార్తీక్.
మురళి గారు, రామారావు గారు, small madam, smile madam, thanks అండి, వెరీ వెరీ thanks. లైవ్కి కామెంట్స్ రావట్లేదండి, అందుకని చూస్తున్నాను. కార్తిక్ గారు హాయ్ అంటున్నారు, వెరీ వెరీ thanks Karthik గారు. ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను, చికెన్ కర్రీ.
మా కార్తీక్ అంటే ఏంటిది? మా కార్తీక్ అంటే ఏంటిది? మా కార్తీక్ అంటే ఏంటిది? కార్తీక్ అంటే కాయ, కార్తీక్ అంటే కాయ. టమాటా, పత్తి, ఇది
రామ సార్, రామ గారు హాయ్ అండి, వెరీ వెరీ thanks.
జాగ్రత్త పెట్టు.
ఏమీ అనుకోకండి, నాకు ఇంగ్లీష్ పెద్దగా రాదు. అందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా నాలుగో లైక్ ఇచ్చారు, thanks అండి. హాయ్ భారతి అంటున్నారు కార్తిక్ గారు. హాయ్ రెడ్డి గారు హాయ్. చికెన్ పకోడీ లేదా? చికెన్ పకోడీ లేదండి, చికెన్ కర్రీ చేస్తున్నాను. ఈ నాకెప్పుడు అసలుకి ఎందుకని లైవ్ ఆగిపోయిన దగ్గర నుండి ఏమి సరిగ్గా లేవు. రెడ్డి గారు కామెంట్స్ రావట్లేదు నా ఫోన్కి. ఇప్పుడు వేరే ఫోన్ నుండి కామెంట్స్ చదువుతున్నాను, కామెంట్స్ అనేది ఆన్ కావట్లేదు ఎందుకనో. ఇంక ఈరోజు ఉదయం నుండి మామూలు కామెంట్లు రావట్లేదు, ఏ కామెంట్ రావట్లేదు. ఇంక ఇప్పుడు లైవ్ కామెంట్స్ కూడా రావట్లేదు.
అన్నం అయితే ఉడుకుతుంది.
ఇంకా అన్ని కోసం నువ్వు చేయి దీంట్లో.
అందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
మమ్మీ అన్నీ.
thanks అండి రెడ్డి గారు. ఆరో లైక్ చేశారు. తర్వాత చెయ్యి భారతి, ఎలాగో లంచ్ టైం కదా. లైవ్ ఉంచమంటారా కట్ చేసి మళ్ళీ నేను యూట్యూబ్లో సెట్ చేద్దాం అనుకుంటున్నాను. కామెంట్స్ ఆగిపోయాయి కదా, లైవ్ ఆపి యూట్యూబ్లో చూసి లైవ్ మళ్ళీ పెడదాం అనుకుంటున్నాను. లైవ్ కంటిన్యూ చేద్దామంటారా ఆపమంటారా రెడ్డి గారు చెప్పండి. కార్తీక్ గారు పిల్లలు ఎలా ఉన్నారు? స్కూల్కి వెళ్ళారండి కార్తీక్ గారు, స్కూల్కి వెళ్ళిపోయారు. అవును, నేను మీరు లైవ్ వచ్చాను కానీ మీరు రిప్లై ఇవ్వలేదు. మీరు అసలు లేదండి కార్తీక్ గారు, కామెంట్స్ నేను కామెంట్స్ ఎవరు పెట్టట్లేదు అనుకుంటున్నాను. అదే చూస్తున్నా, ఒక కామెంట్ కూడా ఆన్ కావట్లా. లైవ్ ఆపి టైం ఎంత అయింది? ఇంకా 1:30 అవుతుంది. 1ంటికి 12:30 అవుతుంది. మనల్ని కాదులే, 1ంటికి పెడదాం అనుకుంటున్నాను. ఓకే భారతి గారు, ఉంచాలంటారా ఆపాలంటారా? మీరు వస్తారో లేదో మళ్ళీ లైవ్కి మళ్ళీ వస్తారు కదా కార్తీక్ గారు. ఖచ్చితంగా 1ంటికి పెడతాను. కామెంట్స్ ఆగిపోయాయి కదా, కామెంట్స్ సెట్ చేసుకొని పెడతాను. 1ంటికి లైవ్కి వస్తారా లేదా చెప్పండి రెడ్డి గారు. 1ంటికి పెడతాను, మీరు అందరు లైవ్కి వస్తానంటేనే పెడతాను, లేకపోతే ఇప్పుడు మళ్ళీ లైవ్ కంటిన్యూ చేస్తాను. చెప్పండి, మీరు చెప్పాలి, మీరు చెప్తేనే. కార్తీక్ కాదు రెడ్డి గారు. చెప్పండి రెడ్డి గారు, వస్తాను. ఓకే ఓకే, ఖచ్చితంగా 1ంటికి రాండి. నేనేంటంటే కామెంట్స్ సెట్ చేసుకుంటాను. కామెంట్స్ రాకపోతే ఎలా? ఈ ఫోను మా ఆయన ఫోన్ ఇప్పుడు తీసుకొని వెళ్ళిపోతాడు. ఇంకా ఆయన తీసుకొని పోతే ఇంక మీ ఎదురు నేను కూర్చొని చూడటం తప్ప ఏముండదు. మీ కామెంట్స్ నాకు రావు, ఎలా చదవటానికి రావు. అందుకని లైవ్ సెట్ చేసుకుంటాను. ఉంచండి. సరే మరి ఉంచమంటారా? సరే రెడ్డి గారు ఉంచుతాను. ఇంక నేను చూపించటమే మీకు జరిగాయన్నీ, ఇంక రిప్లై ఇవ్వటం ఉండదు.
ఇంకా.
అన్నం కూడా ఉడుకుతుంది. రెడ్డి గారు జగన్ కాడికి వస్తున్నా. ఓకే రెడ్డి గారు, పొడేలు పిల్లలు మీరు ఇడిపోయి మాకు నేను ఖచ్చితంగా తీసుకుంటానంటేనే ఉంచుతామండి. లేదు రాత్రి ఒక ఇద్దరు వచ్చిపోయారు పొడేలు పిల్లలు కావాలని. నేనేమో మీరు అడిగారు కదా అందుకని ఆలోచిస్తున్నాను. మీకు ఖచ్చితంగా కావాలి అంటే ఉంచుతాను, లేదు అని అంటేనేమో వాళ్ళకి ఇచ్చేస్తాం. చెప్పండి, అది ఫోన్ చేసి అడుగుదాం అనుకున్నాను, లైవ్లో అడిగి తర్వాత ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను. నీళ్ళు బయట పోయిపోమ్మా, ఆ నీళ్ళు ఎక్కడ పోయి మాకు బయట పోయిపో, వదులు బయటికి వెళ్ళి కవర్ కూడా బయట అయిపో. చెప్పండి రెడ్డి గారు. రెడ్డి అన్న వచ్చాడా? జగన్ అన్న సార్, జగన్ సార్.
తెలుగా అయ్యమ్మ జగన్న అయ్యమ్మ నీకొక నాకు
లైవ్ కామెంట్స్ ఆన్ ఎలా చేయాలి?
Microphone stopped recording.
అంతలోకి మీరు కామెంట్స్ పెట్టండి రెడ్డి గారు, మీరు మాట్లాడుతుండండి. లైవ్ కామెంట్స్ నేను సెట్ చేసుకుంటాను.